నిర్ణయం కథ. రచన TS Satish Kumar. నేను ప్రత్యూష నడుస్తూ ఉన్నాం ఇందిరా పార్కులో. పరీక్షల సీజన్ కాబట్టి ఇళ్లలో చదివితే అర్థం కానట్టు పార్కుల్లో చదివే పిల్లలు, సాయంత్రపు విహారానికి వచ్చిన దంపతులు, వాళ్లను వాళ్ల మానాన్న వదిలేసి ఆడుకునే పసివాళ్లు, ఆరోగ్యం కోసం వచ్చినట్టు ఈవినింగ్ వాకుకు వచ్చి అక్కడికి వచ్చిన లవర్సులోని అమ్మాయిల్ని మాత్రం దొంగచూపులు చూసే వృద్ధులు వగైరాలతో నిండి ఉంది పార్క్. వీళ్లను చూస్తుంటే మీకేమనిపిస్తోంది? చదువుకుంటున్న పిల్లల్ని చూపిస్తూ అంది తను. మన తరం వెళ్ళిపోయిందని అనుకుంటున్నాను అని నవ్వాను. మరి వీళ్లను చూస్తే? పిల్లలు ఆడుకోవడాన్ని చూస్తూ మాట్లాడుకుంటున్న దంపతులను చూపిస్తూ అడిగింది. మన తరం ఇంకా రాలేదని అన్నాను. తను నవ్వింది. <laughs> కాదు మాస్టారు, ఇంకా రావడం లేదే అని అనిపించాలి. కాబట్టి మీకింకా చిన్నపిల్లాడి మనస్తత్వం పోలేదనుకుంటా. ఎంత చనువుగా మాట్లాడుకున్నా మేమిద్దరము స్నేహితులం మాత్రమే. ఇలా ఎందుకన్నానంటే మేం ప్రేమికులం కాదు కాబట్టి. అంతమాత్రాన సిస్టర్ అని ఆత్మవంచన చేసుకునేవాణ్ణి కాను. బహుశా ఇలా ఆలోచించడం వల్లనేనేమో చాలామంది నన్ను మొరటు మనిషి అనంటారు. మరీ అతి తెలివిగా తమ భాషను ఇతరులు గుర్తించాలన్న తపన ఉండేవాళ్లు మాత్రం వీడు మెటీరియలిస్ట్ అని అంటారు. నేను ప్రత్యూష హైస్కూల్ దాకా కలిసి చదువుకున్నాం. అక్కడ విడిపోయిన మేము తిరిగి కలుసుకున్నది ఆఫీసులోనే. నేను క్లర్క్గా, ఆమె టైపిస్టుగా. బాగా చదివినంత మాత్రాన మంచి ఉద్యోగాలు వస్తాయన్న అభిప్రాయం ఆమె చేస్తున్న ఉద్యోగాన్ని చూసి నాకు పూర్తిగా పోయింది. తను చాలా తెలివైన అమ్మాయి. ఏ టాపిక్ మీదైనా అథారిటీతో మాట్లాడగలదు. జిడ్డు కృష్ణమూర్తి ఫిలాసఫీ నుంచి కీట్స్ పొయట్రీ దాకా. కేవలం తెలివి, వ్యక్తిత్వము ఉన్న అమ్మాయి భార్య అయితే బావుంటుందనుకునే యువకులుంటారని నేననుకోను. ఆ అమ్మాయి కారు నలుపు. మొహం కూడా స్ఫోటకపు మచ్చలతో కాస్త అందవిహీనంగానే ఉంటుంది. ఇంకాస్త అందగత్తే అయితే నేనే ప్రేమించి ఉండేవాణ్ణేమో. నా రూమ్ దాకా నడిచి వెళ్ళాం. తను వెళ్ళొస్తాను అంటే నా గది చూసి వెళ్ళమని ఆహ్వానించాను. చాలా కాలం తర్వాత కలిశాం కాబట్టి ఇంకాసేపు మాట్లాడన్న ఉత్సాహం కూడా ఉంది కాబోలు. చాలా బావుందండి మీ గది, హాల్ని చూస్తూ మెచ్చుకోలుగా అంది. ఆ కాఫీ తెస్తాను, కూర్చోండి అన్నా వినకుండా కిచెన్లోకి వచ్చింది. కాఫీ తాగుతూ, కాఫీ బాగా చేశారు. మిమ్మల్ని చేసుకోబోయే అమ్మాయి ఎవరోగాని చాలా అదృష్టవంతురాలు అంది.
ఉట్టి కాఫీ తాగి అలా అనేయకండి. నేను వంట చేస్తే నేను తప్ప మరెవ్వరూ ముట్టుకోలేరు నవ్వుతూ అన్నాను. ఫక్కున నవ్వింది తను. ఇది కూడా మరో గొప్ప విషయం, సహజంగా నవ్వగలగడం. ఇది నేను చాలామందిలో చూడలేదు. సహజమైన నవ్వు మొహానికి అందాన్నిస్తుందన్న విషయాన్ని చాలామంది ఆడవాళ్లు గమనించరెందుకో. తనని బస్టాప్లో దిగబెట్టి పదడుగులు వేశానో లేదో ఎదురుగా స్కూటర్ని రోడ్డు పక్కగా ఆపి నన్నే చూస్తూ నిలబడ్డ సుబ్బారావు కనబడ్డాడు. అతను నా పక్క సెక్షన్లోని యూడీసీ. అకారణంగానే ద్వేషం కలుగుతుంది అతన్ని చూస్తే నాకు. నిజంగానే భలేవాడివి గురు, గొప్పదాన్ని కాకపోయినా ఏదో పిట్టనే పట్టావు హే వెకిలిగా నవ్వాడు. వయసులో తనకన్నా కనీసం పదేళ్లైనా చిన్నవాడినైన నన్ను కూడా గురు అంటాడు. నాకది నచ్చదు. అది కాదండి, ఆ అమ్మాయి నాతో పాటు హైస్కూల్ దాకా చదివింది అంతే అన్నాను. అంటే ఈ పరిచయం అప్పటినుంచే ఉందన్నమాట అన్నాడు, ఆ పరిచయమన్న పదాన్ని అనవసరంగా ఒత్తి పలుకుతూ. ఆ మాత్రం అర్థం చేసుకోలేకపోయాను. సీరియస్గానే, చూడండి, మీరేమనుకుంటున్నారో గానీ మా మధ్య అలాంటి పరిచయాలేవీ లేవు. నాకస్సలు నచ్చవు కూడా అన్నాను. సర్లేవో ఏదో సరదాగా అన్నాను, అన్నీ సీరియస్గానే తీసుకుంటావు నువ్వు ఆ? అన్నాడు. నేనా విషయాన్ని అంతటితో మర్చిపోయాను. కానీ అదంత తొందరగా సమసిపోయే విషయం కాదని నాకు కొద్ది రోజుల్లోనే అర్థమైంది. ఫైల్ మూసేసి నాకిస్తూ అన్నాడు మా మేనేజర్ నవ్వుతూ. ఏంటోయ్, ఈ మధ్య ప్రత్యూషతో ఎక్కువగా తిరుగుతున్నావట? ప్రశ్నార్థకంగా చూశాను నేను. ఏమీ లేదు, అందరూ అనుకుంటుంటేనూ నసిగాడు. ఈ మధ్య మా ఆఫీసులో అందరూ మేము లోపలికి రాగానే గుసగుసలాడుకోవడము, ముసిముసి నవ్వులు నవ్వుకోవడము నేను గమనిస్తూనే ఉన్నాను. బహుశా ఈ కారణంగానేమో ప్రత్యూష ఆఫీసులో నాతో మాట్లాడడం లేదు. నేను పనిలో బిజీగా ఉండి పట్టించుకోలేదు. కాని ఓ సంఘటనతో మా ఇద్దరి జీవితాలు పెద్ద మలుపే తిరిగాయి. ప్రత్యూష రెండు రోజులు సెలవు పెట్టింది. ఎందుకో ఎవరికీ తెలియదు, నాకు తప్ప. వాళ్ల కుటుంబం వాళ్లంతా తన పెళ్లి చూపుల కోసం వాళ్ల ఊరు వెళ్లారు. నిజంగా ఆమె పెళ్ళైతే సంతోషించే వాళ్లలో నేను మొదటివాణ్ణి. కాకపోతే ఆమెకు మంచి భర్త లభించాలని నా ఆశ. అంతలో ఆమె సెలవు పెట్టిన మరునాడే అమ్మకు సీరియస్గా ఉందని టెలిగ్రామ్ రావడంతో నేను మా ఊరు వెళ్ళాను. కాని పెళ్లిచూపులని, నాకు కొన్ని సంబంధాలు చూశామని వ్రాస్తే నేను రానని వాళ్ళు అబద్ధపు టెలిగ్రామ్ ఇచ్చారన్నమాట.
దాంతో ఇంట్లో వాళ్లతో చిన్న సైజు యుద్ధం చేసి నా పెళ్లి ప్రయత్నాల్ని వాయిదా వేయించి ఆ రోజే తిరిగొచ్చేశాను. రాగానే తెలిసింది ప్రత్యూష రిజైన్ చేసిందని. అందుకు కారణం నా పరిచయమేనని చూచాయిగా తెలిసింది. వెంటనే ఆమెను చూడ్డానికి బయలుదేరాను. ఇంట్లో తను ఒక్కతే ఉంది. ఎందుకొచ్చారు మళ్ళీ? అని అడిగింది. ఇందులో మళ్ళీ రావడమేముంది? మీరు రిజైన్ చేశారని తెలిసే వచ్చాను అన్నాను. అందరూ అన్ని రకాలుగా అనుకుంటూ ఉంటే ఎలా ఉండగలను చెప్పండి? ఎవరో ఏదో అన్నారని, అనుకున్నారని ఉద్యోగాలు మానేస్తే మన జీవితాలు సాఫీగా సాగడానికి మనం ధనవంతులం కాదుగా ప్రత్యూష, అనునయంగా అన్నాను. కాని ఆమె ఒక్కసారిగా బర్స్ట్ అయింది. మీరు కూడా అర్థం చేసుకోరే. మీతో మాట్లాడడమే పెద్ద తప్పైనట్టు అందరూ గుసగుసలాడుతూ ఉంటే సహించాను. అది నా చేతకానితనంగానో పిరికితనంగానో భావించి అంతా నాతో ద్వంద్వార్థాల మాటలు మాట్లాడడం, అసభ్యంగా ప్రవర్తించడం మొదలెట్టారు. కనుచూపుతోనో సీరియస్గా మాట్లాడడం ద్వారానో వాళ్లను దూరంగా ఉంచుదామంటే అన్నింటికీ తెగించిన వాళ్లను ఎవరేం చేయగలరు? ఆఖరికి ఆఫీసులోని ఆడవాళ్లు కూడా నాతో మాట్లాడడం మానేశారు. అయినా ఈ ఉద్యోగమే జీవనాధారం కాబట్టి సహించక తప్పలేదు. ఇరవై నాలుగేళ్లొచ్చిన నాకే పెళ్లి చేయకపోతే మిగతా వాళ్ల పెళ్లిళ్లు చేస్తారని మా నాన్నను ప్రత్యక్షంగా అడిగిన వాళ్ళు, పరోక్షంగా ఎగతాళి చేసేవాళ్లు ఇప్పటికీ లేకపోలేదు. ఇన్ని బాధల్లో నేనుండి నిన్న ఉదయం జాయిన్ అవ్వగానే నా టేబుల్ మీద పెండింగ్ ఫైల్లో ఇదిగో ఈ కాగితం ఉంచారు చూడండి అని ఓ కాగితాన్ని నా చేతికి అందించింది. ఉషా, ప్రత్యూష అని అందులో సంబోధన. ఇలాంటి దాన్ని కూడా కవిత్వం అనుకుంటారు కాబోలు మూర్ఖులు అని మనసులో అనుకున్నాను. కాగితంలోని అక్షరాల వెంట నా కళ్లను పరిగెత్తించాను. నిన్ను చూసినప్పటి నుండి నా మనసు మనసులో లేదు. మనసనేది ఉంటేగా అది అక్కడే ఉండడానికి. రోజూ నా కలలోకి వస్తున్నావు నువ్వు. నీ అందం నన్ను పిచ్చివాణ్ణి చేస్తోంది. ప్రకాశరావుని కరుణించిన నువ్వు నన్ను కరుణిస్తే సంతోషిస్తాను. మనిద్దరం కూడా సెలవు పెట్టి అలా అలా తిరిగి వద్దాం. అన్నట్టు నేనెవరో నీకు తెలియాలంటే సాయంత్రం తెల్లచీరలో ఇందిరా పార్కుకురా. నీకోసం ఆశగా ఎదురుచూస్తూ ఉంటాను. నీ ఆ క్రింద సంతకం లేదు. ఈ ఉత్తరంలో పేర్కొన్న ప్రకాశరావు నేనే. నిజంగానే నాకు బాధ వేసింది. మనుషులింత అవకాశవాదులుగా ఎందుకు మారతారు? ఒంటరిగా ఉద్యోగం చేస్తూ తన కుటుంబాన్ని పోషిస్తూ ఉన్న స్త్రీని గౌరవించడం మాని పెళ్లి కాని కారణంగా ఎద్దేవా చేయడం, వీలైతే రాయి విసిరి చూద్దామని ఎందుకు ప్రయత్నిస్తారో అర్థం కాదు. I'm sorry అన్నాను. అన్నట్టు మీ పెళ్లి విషయం ఏమైంది?
టాపిక్ మారిస్తే కాస్తైనా కుదుట పడుతుందని అనుకున్నాను. ఆమె తల వంచుకుని, పంతొమ్మిది పెళ్లిచూపుల అనుభవంతో చాలా తెలుసుకున్నానండి. వచ్చే ప్రతి మగాడికి నా ఉద్యోగం, జీతం, ప్రమోషన్లు ఇవి కాక నేనేమి కట్నాలు ఇవ్వగలను, కానుకలు ఇవ్వగలను, లాంఛనాలేమిటి, ఆడపడుచు కట్నాలెంత, స్కూటర్లు, టీవీలు. అసలు పెళ్ళిడికొచ్చిన యువకులు టీవీలు వగైరా కొనరేమో, అందరూ కట్నం కింద వచ్చే డబ్బుతో కొనడమో లాంఛనాల్లో తీసుకోవడమో చేస్తారేమో అని అనిపిస్తుంది. ఆ మాటలకు నేను నవ్వాను. తను మళ్ళీ ఇలా కొనసాగించింది. నాకు చెల్లెళ్ళకి పెళ్లి చేయడం నాన్నకు వచ్చే పెన్షన్ డబ్బులతో అయ్యే పని కాదండి. మా జీవితాలే సరిగ్గా జరగవు ఆ డబ్బుతో. పోనీ నా జీతంతో చెల్లెళ్ల పెళ్లిళ్ళు చేద్దామా అనుకుంటే పెద్దదాన్ని, నాకు పెళ్లి కాలేదని వాళ్లకు కావడం లేదు. ఇలాగే ఉండిపోదామా అంటే ఈ సంఘానికి భయపడాల్సి వస్తోంది. కష్టాల్లో ఉండేటప్పుడు సలహాలు గాని సహాయం గాని అందివ్వని సమాజం అవసరం లేని పెళ్లిని వదులుకుందామంటే హర్షించదు. అయినా సంఘం కోసం మనిషి తన జీవితంలో యాభై శాతమైనా జీవించాలి కాబట్టి భయపడాల్సి వస్తుంది. ఇన్ని పెళ్లిచూపులు చూశాక నాకు అనిపిస్తుంది, మళ్లీ కన్యాశుల్కం వచ్చేదాకా పెళ్లి చేసుకోకూడదని. ఆమె కంఠం రుద్ధమైంది. అప్పుడు మళ్లీ నా కన్యాశుల్కం పెంచేసి అందరినీ బాధ పెట్టాలని ఉంది. చిత్రంగా నన్నింతదాకా చూసిన ఏ ఒక్కరూ నేను అందంగా లేనని తిరస్కరించలేదు. చూసారా, యువకుల్లో దురాచారాలు, నడి వయస్కుల్లో కుత్సితము ఎలా పెరిగిపోయాయో. తన చేతుల్లో మొహం దాచుకుని నెమ్మదిగా రోదించసాగింది. నాకు తెలిసినంతలో ప్రత్యూష చాలా గొప్ప వ్యక్తిత్వం గల అమ్మాయి. ఆమె స్నేహాన్ని ఒక అదృష్టంగా భావిస్తుంటాను నేను. ఎప్పుడూ గంభీరంగా ఓ రకమైన పెద్దరికంతో కనిపించే ఆమె ఎంతగా బ్రేక్ అయ్యిందంటే మెంటల్గా ఏ స్థితిలో ఉందో ఊహించగలను. దగ్గరగా వెళ్ళి తన చేతిని నా చేతిలోకి తీసుకుని ముద్దు పెట్టుకున్నాను. అంతకంటే భాష తెలియలేదు నాకు. భయంతో బెంబేలెత్తిన లేడిలా చప్పున తలెత్తింది తను. నువ్వు ఇంతేనా అన్న భావం కన్నా నాకు భయమే ఎక్కువగా కనిపించింది. స్నేహపురస్సరంగా నవ్వాను. అర్థమైందో ఏమో నా గుండెలపై తలపెట్టుకుని సంతోషం పట్టలేక ఏడవసాగింది. బిలాంగింగ్నెస్లో ఉండే ఆనందం అర్థమై లోకులంతా దీన్నే ప్రేమ అంటారేమో అని అనుకున్నాను. మెటీరియలిస్టులు అకస్మాత్తుగా ప్రేమించడం ప్రారంభిస్తే నిజాయితీగా ప్రేమిస్తారని, ప్రేమ అన్న పదాన్ని చాలామంది చీపుగా వాడుతుంటారని తెలుసుకోవడానికి చాలా కాలమే పట్టింది నాకు అని అనుకున్నాను. అలా అనుకుంటూ నా చేతులను ఆమె భుజాల చుట్టూ వేశాను. నా నిర్ణయం మా భవిష్యత్తు మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుందో తెలీదు. కానీ నా నిర్ణయం కేవలం ఆమె మీద సానుభూతితో మాత్రం కాదని నాకు తెలుసు. నిర్ణయం కథ రచన టిఎస్ సతీష్ కుమార్.